హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు మళ్ళీ మేమందరం కలిసి ఎక్కడికి వచ్చామంటే మే 2 మా పెళ్లి రోజు నాడు పానగల్లు గుడికి అయితే వచ్చేసాం కదండి, శివాలయానికి. అక్కడికి వెళ్ళాక నాకు చాలా మంచిగా అనిపించింది. మళ్ళీ 2 డేస్ తర్వాత 4వ తారీఖు రోజు నేను మా వాళ్ళందరినీ కూడా తీసుకొని అక్కడికి వచ్చాను చూస్తారని చెప్పేసి. చాలా చాలా బాగా అనిపించిందండి నాకైతే. ఇక్కడ మా అమ్మాయిని తీసుకొచ్చి నేనైతే కొబ్బరికాయలు కొట్టించాను. అందరం కలిసి మళ్ళీ 4వ తారీఖు అయితే ఇక్కడికి వచ్చేసాము పానగల్లు గుడికి. ఇది వచ్చేసి మే 4 అనమాట. మే 2కి మా పెళ్లి రోజుకి ఇక్కడికి వచ్చాము. మళ్ళీ మే 4కి ఇక్కడికి వచ్చేసాము. నల్గొండ నుంచి ఒక 5 కిలోమీటర్ల దూరం వస్తే ఈ పానగల్లు టెంపుల్ ఉంటుందండి, శివాలయము. చాలా చాలా బాగుంటుంది. మేము 2వ తారీఖు వచ్చినప్పుడు ఇక్కడ ఒక ప్రత్యేకత ఉందంట, మాకు అయ్యగారు మాకు చెప్పలేదన్నమాట. ఈసారి దగ్గరుండి మరి ఇక్కడ ఒక విశేషం ఉందన్నమాట, ఒక ప్రత్యేకత. దాని గురించి ఇప్పుడు నేను వివరించి చెప్తానండి. వీడియోని మిస్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు గర్భగుడిలోకి అయితే వెళ్ళలేదండి. ఈసారి శివాలయం దగ్గరికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకున్నాము. చాలా చాలా మంచిగా అనిపించిందండి. నేను లాస్ట్ టైం అంతా కూడా వీడియో తీసి పెట్టాను కదా. వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వీడియోని మిస్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్. వీడియో చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, శివాలయం గర్భగుడిలోకి అయితే వెళ్ళాము అందరం కూడాను. ఒక్కొక్కరుగా వెళ్ళి ఇలా ఆ శివయ్య దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉందండి, ఇప్పుడు నేను చెప్తాను. వీడియోని మిస్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. ఈ గుడి నిర్మించి దాదాపుగా 1000 సంవత్సరాలు పైగా అయిందంటండి. చాలా అంటే చాలా పురాతనమైన గుడి అనమాట. అసలు మొత్తం రాతితోటే నిర్మించారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా నల్గొండ వెళ్తే పానగల్లు శివాలయంకి అయితే తప్పకుండా వెళ్ళిరండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒక 15 ఎకరాల వరకు ఉంటుందన్నమాట ఈ గుడి చుట్టూ వాతావరణం కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ప్రత్యేకత ఉందని చెప్పాను కదా, అదేంటంటే ఇదేనండి. అయ్యగారు లైట్ ఆఫ్ చేసి దేవుడి గర్భగుడిలోకి అయితే లైట్ ఆఫ్ చేశారండి. అక్కడ ఒక నీడ కనిపిస్తుంది కదండి, స్తంభం నీడ. ఆ స్తంభం మనకి ఎదురుగా చూస్తే ఎక్కడ కూడా కనిపించదండి. కాకపోతే స్తంభం అనేది ఆ శివలింగం మీదే పడుతుంది. చూశారు కదా, దగ్గర నుంచి క్లుప్తంగా చూపిస్తున్నాను చూడండి. మనం బయటికి ముందు నుంచి చూస్తే అక్కడ స్తంభం అనేదే ఉండదండి. మనం చేయి పెట్టినా కూడా చేయికి తగలదనమాట. అక్కడ ప్రత్యేకత అనమాట. ఈ గుడి ప్రత్యేకత అయితే అదేనండి. ఎంత బాగా అనిపించిందో. ఎదురుగా చూస్తే స్తంభం ఉండదు, నీడ కనిపిస్తుంది అనమాట మనకి. అదే ప్రత్యేకత అండి. ఇక్కడ ఆ శివలింగం మీదనే కరెక్ట్గా నీడ అనేది పడుతుంది. ఎదురుగా చూస్తే స్తంభం ఉండదు, ఏముండదు. అసలు చాలా చాలా బాగా అనిపించింది. వచ్చిన ప్రతి ఒక్కళ్ళకు కూడా అయ్యగారు కోప్పడకుండా ఇలా దాని ప్రత్యేకత గురించి చాలా క్లుప్తంగా వివరించి అయితే చెప్తున్నారండి. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇదంతా ఏం చెప్పలేదు, ఎర్లీ మార్నింగ్ అయితే వెళ్ళాము ఆ రోజు అంతా. ఈరోజు అయితే అన్నీ క్లుప్తంగా వివరించి అయ్యగారు అయితే చెప్పారు మాకు.
తర్వాత గర్భగుడిలో నుంచి బయటకు వచ్చేసి అయితే అందరం కలిసి కొబ్బరికాయలు అయితే కొట్టేసామండి. మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది ఇక్కడ గుడి. మా పెద్ద కోడలు, మా వదిన అయితే రాలేదనమాట, ఇంటి దగ్గరే ఉంటారు వాళ్ళు. ఇంకా మేమందరం కలిసి అయితే ఇలా గుడికి అయితే వచ్చేసామండి. ఇదే రోజు మేము మళ్ళీ ఇంటికి వెళ్ళి భోజనం చేసి మళ్ళీ ఇంకొక షాపింగ్కి అయితే వెళ్ళామండి. అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఆ వీడియో కూడా తప్పకుండా పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే చాలా చాలా బాగుంటాయి. మేము నల్గొండ వెళ్ళి ఎంత బాగా ఎంజాయ్ చేస్తామనేది వీడియోలు అన్నీ కూడా ఒకదానమ్మటి ఒకటైతే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఈరోజు పానగల్లు గుడికి అయితే వెళ్ళొచ్చాము కదా. పానగల్లు గుడికి వెళ్ళొచ్చిన సాయంత్రమే మళ్ళీ ఇంకొక షాపింగ్కి అయితే వెళ్ళాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదంతా కూడా రాతితో అన్నమాట, రాయి అన్నమాట, రాయితో చెక్కారనమాట అంతా కూడా. చూడండి, ఇదేమో ధ్వజస్తంభం. ధ్వజస్తంభం ఎందుకో మరి వేయలేదనమాట, నిర్మించలేదు. ఇలా దీన్ని కూడా చెక్కి అలా ఉంచారనమాట రాయితోటి. అంతా చుట్టూ నడవటానికి గార్డెను, పచ్చటి వాతావరణము, అసలు ఎంత బాగుందంటే ఒక 15 ఎకరాల వరకు ఉంటుందండి చుట్టూ ప్లేస్. ఎంత బాగుంటుందో ఇక్కడ కార్తీక మాసంలో, ఇంకా శివరాత్రి అప్పుడు చాలా చాలా బాగుంటుందంట ఇక్కడ. చూడండి ఎంత పెద్ద ప్లేస్, అంతా రాతి అండి, రాయితో నిర్మించారనమాట. అందుకే దీనికి పెయింటింగ్స్ ఇవేమీ వేయకూడదు అనమాట. ఎందుకంటే పురాతనమైనవి అని చూపించటానికైనా సరే ఇలా ఉంచాలన్నమాట. దీనికి పెయింటింగ్ ఏమీ వేయకూడదని అయితే చెప్తున్నారు అక్కడ అయ్యగారు, మాత్రం వేయనియరంట పెయింటింగ్స్ కానీ ఏవైనా సరే. చూడండి పక్కనే కోనేరు ఉంది. అసలు ఇంతకంటే ఏం కావాలి ఫ్రెండ్స్, ఇంత ప్రశాంతమైన వాతావరణం ఎక్కడైనా ఉంటుందా చెప్పండి. నల్గొండ ఎవరైనా వస్తే కంపల్సరిగా పానగల్లు గుడికైతే వెళ్ళిరండి శివాలయానికి. చూడండి ఎంత బాగుందో. శివరాత్రి అప్పుడైతే ఇక్కడ నిల్చోటానికి కూడా సందు ఉండదంట, అంత బాగుంది. చూసారు కదా, మా పిల్లలు అందరూ కూడా ఇక్కడ కోనేరులోకి అలా చిన్న రాయి ఉంటుందన్నమాట, ఆ రాయిలోంచి అయితే లోపలికి దిగాలి. అందరం వెళ్ళి కాసేపు అలా ఫోటోలు తీసుకొని, ఇంకా చూడండి కలువ పూలు ఎంత పెద్దగా ఉన్నాయంటే, కలువ పూలు అయితే చాలా చాలా పెద్దగా ఉన్నాయండి. అసలు చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది అక్కడ ఉన్నంతసేపు కూడా. ఇంకా ఎండ అయిపోతుందని చెప్పేసి అలా కొద్దిసేపే ఒక పావు గంట అయితే అలా ఉండేసి ఫోటోలు అవన్నీ తీసుకొని పిల్లల్ని కొద్దిసేపు అలా వదిలేసాము, ఇంకా ఎంజాయ్ చేయమని చెప్పేసి. తర్వాత ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఇలాగే ఎంజాయ్ చేస్తూ ఉంటామండి. అది గుడైనా సరే, బయటికి వెళ్ళినా సరే, ఎక్కడైనా సరే అందరం కలిసి వెళ్తాము, ఇలా హ్యాపీగా ఉంటాము. చూడండి అక్కడ గుడి కనిపిస్తుంది కదా, గుడేమో అక్కడ ఉంది, కోనేరేమో ఇక్కడ ఉందన్నమాట.
సో ఫైనల్గా అయితే మళ్ళీ సెకండ్ టైం కూడా పానగల్లు శివాలయానికి అయితే వచ్చేసానండి. చూసారు కదా, ఇది ఫోటో సెక్షన్ అనమాట. ఫోటోలు తీసుకుంటున్నాము నేను, మా చెల్లి, ఇంకా మా పిల్లలందరం కూడా ఫోటోలు తీసుకొని అలా కొద్దిసేపు స్పెండ్ చేసి ఇంటికైతే వచ్చేసామండి. సో ఇంకొక నెక్స్ట్ వీడియో అయితే మస్తుగా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియోని అయితే మిస్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. సో ఫైనల్గా అయితే ఇదండి వీడియో. మా వీడియోలు కనుక మీకు నచ్చినాయని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.